Hi friends, welcome to A I Chitralokam. అందరు సపోర్ట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
మీకెలాంటి చీర కావాలి మేడం?
పక్కింటి పావని పడి చచ్చేలా, ఎదురింటి ఏకవల్లి ఏడ్చేలా, వెనకింటి వేదన వేదన పడేలా.
కబుర్లతో కాలక్షేపం చేసే కామాక్షి కుళ్ళి చచ్చేలా, అందరు ఆడవాళ్ళు కలిసి అసూయపడేలా ఏదైనా చీర ఉంటే ఇవ్వండి.
ఓయ్ డార్లింగ్,
బ్యూటీ పార్లర్ ని తెలుగులో ఏమంటారు? మహిళా గ్యారేజ్ అంటారు.
ఏంటి అదేలా?
డొక్కు బండ్లన్నీ గ్యారేజ్ లోనే కదా రిపేర్ చేసేది.
రాజు, ఏంటి రాజు హాస్పిటల్లో ఉన్నా? నీకోసమే రాని జిమ్ కెళ్ళి సిక్స్ ప్యాక్ పెంచుదామని వెయిట్ ఎత్తుతే నడుం పట్టేసి. నేను అంటే అంత ఇస్తామా రాజు?
సిక్స్ ప్యాక్ లేకపోయినా నా హార్ట్ మాత్రం ఫుల్ ప్యాక్ నేకే my dear రాణి.
నీ కూతుర్ని ఇంటికి తీసుకుని వెళ్ళాలి.
ఏమైనది అల్లుడు గారు?
అన్ని పనులు నేనే చేయాలి, ఇల్లు నేనే శుభ్రం చేయాలి, వంట నేనే చేయాలి.
స్వామి, నేను నా భార్య మిగలేకపోతున్నాను, ఏమి చేయమంటారు?
పెళ్లి యోగం ఉన్నవాడికి పెళ్లి తప్పదు. పెళ్లి అయిన వాడికి భార్యతో బాధలు తప్పవు. పరిష్కరించలేని ఈ విషయం గురించి శోకించడం తగదు.
అయ్యో, ఏమైంది బాబు? తలకి పెద్ద దెబ్బెలా వచ్చింది?
నా పెళ్ళాం సీరియల్ చూస్తుంటే నేను రిమోట్ తీసుకుని న్యూస్ పెట్టుకున్నాను.
అంతే పిచ్చి పిచ్చిగా కొట్టి బ్యాటరీకి గెంటేసింది. అదిగో అక్కడే ఉండి చూడు ఎలా చూస్తున్నాదో.
బ్రతుకు బస్ స్టాండ్ అంటే ఏంటో డార్లింగో?
భార్య బస్ స్టాండ్ లాంటిది, భర్త బస్ లాంటోడు. ఎక్కడెక్కడో తిరిగినా చివరికి వచ్చేది బస్ స్టాండ్ కే కదా.
అందుకే దాన్ని బ్రతుకు బస్ స్టాండ్ అంటారు. సార్, భర్త భార్యను కొడితే పుట్టింటికి పోతుంది, భార్య భర్తను కొడితే ఎక్కడికి పోవాలి సార్?
ఎక్కడికి పోలేవు. కావున భార్య జోలికి పోకుండా మూసుకొని కూర్చోవటమే.
అయ్యో,
ఏంటి అన్ని అందమైన గుండ్లున్నాయి, బస్లో ఎక్కడికి వెళ్తున్నారు? ఎలాగూ ఫ్రీ బస్ కదా, తిరుపతికి వెళ్ళి గుండు చేయించుకుని స్వామి దర్శనం చేసుకుని వస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు సబ్స్క్రైబ్ చేయటం లేదు, అందరూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
బోండా ఎంత బాబు?
ఒక్కటి అరవై.
పదికి ఇవ్వవా?
ఇంటికెళ్ళి మజ్జిగ దాయి తొంగు అక్క, చల్లగుంటుంది కప్పుల్లో.
ఏమండి, టిఫిన్ పులిహోర చైనా పొంగల్ చైనా?
ముందు నీకేదొస్తుందో అది చెయ్యి, దాని పేరు తర్వాత పెడదాం. తాత, అన్నం తిన్నావా?
లేదు బాబు, బాగా ఆకలిగా ఉంది.
అయ్యో, ఈ బిర్యానీ తిన్ తాత. ఇక నుంచి రోజు నేను తెచ్చిస్తాలే తాత భోజనం.
నాయనారా, ఇంత మంచి పిల్లోడి కోసం అందరు సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళవద్దు, అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
బావా, నీకోసం నేను ఈ ప్రపంచం మొత్తంతో ఫైట్ చేస్తాను తెలుసా బావా?
నువ్వు ప్రపంచం మొత్తంతో ఫైట్ చేస్తావా నా కోసం? అది నే
పంతులు గారు,
రెండు వేల ఇరవై ఐదు నాకేమీ కలిసి రాలేదు. రెండు వేల ఇరవై ఆరులో నా జాతకం ఎలా ఉంటుంది? రెండు వేల ఇరవై ఐదులో బాగా బలిసి కొట్టుకున్నావు.
రెండు వేల ఇరవై ఆరులో ముగ్గురు ముడ్డి మీద తంతారు, నలుగురు నడ్డి మీద తంతారు.
నువ్వు పడే కష్టం చూడలేకపోతున్నాను. ఒక పని మనిషిని పెట్టుకుందామా మనం? ఏం అక్కర్లేదు, పనంతా నేనే చేసుకోగలను. మీ గురించి నాకు తెలియదా? నీకు నాపై నమ్మకం లేదా? లేదు. ఒకప్పుడు నేను మీ ఇంట్లో పని మనిషినే కదా. నీవెంత గోకుడుగాడివో నాకు తెలీదా ఏంటి? ఏమండి, మన ఎదురింటి సుబ్బారావుకి తిక్క బాగా ముదిరినట్టుంది. ఒక పక్క వర్షం పడుతుంటే కారు కడుగుతున్నాడు.
అయినా అతని గోల మనకెందుకులే, ఆ గొడుగు ఇలా మొక్కలు ఎండిపోతాయి, నీళ్లు పోసి వస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు అందరూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఎవరు సబ్స్క్రైబ్ చేయటం లేడు, అందరూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
గురువు గారు, నాకు నా భర్తతో సమస్యగా ఉంది. అమ్మాయి
సమస్య వస్తే హస్బెండ్ ని అన్ఇన్స్టాల్ చేసి రీఇన్స్టాల్ చేసుకోవడమే పరిష్కారం. ఎంతి అల్లుదు దిగులుగా ఉన్నావు? ఇప్పుడు అల్లుదు నా కూతురిని పెళ్లి చేసుకుంటావా అల్లుదు అని ఒక్కసారైనా అడిగినవా?
గిల్లుదు అని అంటున్నావా?
అయ్యో చిన్ని బాబులారా, ఎక్కడికి వెళ్తున్నారు?
మేము మా మామను వెతుకుంటున్నా. అక్క, మా అమ్మ డైపర్లు తీసుకురమ్మని డబ్బులు ఇచ్చింది, కానీ మా మామ ఆ డబ్బులు తీసుకుని పేకాటకు.
నువ్వు ఎందుకు బడ్డపదుతున్నావు?
నాకు ఉన్నది చూసి సంతోషపదు అంతరు అందరు.
కానీ నా ఈఎంఐలు, నా సమస్యలతో నేను ఎలా సంతోషంగా ఉండగలను?
ప్లేట్ మటన్ బిర్యానీ ఎంత బాబు?
డబ్బులు వద్దులే తాత, నీవు ఎంత తింటావో అంత తిను. బాగా ఆకలితో ఉన్నట్టు కనిపిస్తున్నా.
ఎడమ చేతికి తెలియకముందే కుడి చేతితో పెడతాను.
ఎందుకంటే ఎవరికైనా ఏదైనా ఇస్తే అలా చేయాలని మీలాంటి పెద్దలు అంటారు కదా తాత.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసి వెళ్ళిపోకుండా అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.